కోటబొమ్మాళిలో పూర్వపు విద్యార్థుల ఆత్మీయ సమావేశంలో గురువులను ఘనంగా సన్మానించిన పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకట పూర్వపు విద్యార్థిని విద్యార్థులు. G T V news Kotabommali. Srikakulam జిల్లా కోటబొమ్మాళిలో ఆదివారం ఉదయం పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి బ్యాచ్ పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుని గురువులను ఘనంగా సన్మానించారు. సుదీర్ఘకాలం నలభై ఐదు సంవత్సరాల తర్వాత నాలుగు సెక్షన్ల విద్యార్థిని విద్యార్థులు రెండు వందల ముప్పై ఐదు మందితో కూడిన ఈ బ్యాచ్లో ఆదివారం ఉదయం వంద మంది పూర్వపు విద్యార్థులతో కలిసి కోటబొమ్మాళి గ్రామంలో కళింగ వైశ్య సంఘం భవనంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. నాటి గురువులు బెండి అప్పల సూర్యనారాయణ మాస్టారు, తంగుడు ధర్మరాజు మాస్టారు, పేడేడ వెంకట్రావు మాస్టారు, సనపల కృష్ణమూర్తి మాస్టారు పూర్వపు విద్యార్థులు ఒకరితో ఒకరు పరిచయ కార్యక్రమం బోయిన శంకర్రావు, మెండా అప్పారావు, మణిపాత్రుని శ్రీనివాసరావు, తంగుడు తిరుమలారావు, మంచాల భాస్కర్రావు, you Ganapathirao, Naupada Muralidhar పట్నాయక్ల మిత్ర బృందంతో చాలా చక్కగా ఆహ్లాదకరంగా జరుపుకున్నారు. ఎక్కడెక్కడో ఉద్యోగరీత్యా ఉన్న తోటి మిత్రులను కలుపుకుని వారి చిరునామాలు సేకరించి ఫోన్ల ద్వారా అందరికీ ఒకే వేదికపై ఒకరికొకరు పరిచయ కార్యక్రమం జరిగింది. అనంతరం ఉపన్యాసములు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా స్థానిక జిల్లా పరిషత్ హై స్కూల్ నుండి నాటి గురువులను మేళతాళాలతో పూర్వపు విద్యార్థిని విద్యార్థులు ఊరేగింపుగా కళింగ వైశ్య సంఘ భవనం వరకు స్వాగతం పలికారు. అనంతరం సుసారపు చంద్రశేఖర్ శర్మ వేద పండితుల మంత్రాల మధ్య గురువులను సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా పూర్వపు విద్యార్థులు మాట్లాడుతూ ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి కోటబొమ్మాళిలో చదువుకుని ఉద్యోగపరంగా వ్యాపారపరంగా ఉన్నత శిఖరాల్లో ఉన్నటువంటి మనలోని వ్యక్తులు అంతా ఏకమై మనతో చదువుకున్న మిత్రులకు కష్టం వస్తే ఆదుకునే చర్యలు చేపట్టాలని, అలాగే సమాజం మనకు ఎంతో ఇచ్చిందని మనం కూడా సమాజానికి తిరిగి ఇచ్చి ఏదైనా మంచి చెయ్యాలని మెండా అప్పారావు, బోయిన శంకర్రావు తదితరులు కోరారు. ఈ కార్యక్రమం అనంతరం అందరూ కలిసి విందు భోజనాలు చేశారు. ఈ బ్యాచ్లో కొంతమంది విద్యార్థులు మరణించగా వారి చిత్రపటాలను సమావేశం ఆవరణలో ఏర్పాటు చేసి ఆ చిత్రపటాలకు పూలమాలలు వేసి అందరూ నివాళులర్పించారు.
నా పేరు మెండప్పారావు, నా స్వగ్రామం సంతబొమ్మాళి. ఈ దినము పూర్వ విద్యార్థుల కలయిక కార్యక్రమాన్ని ఇక్కడ గోవిందరావు గారి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా సోదరులు, నా సోదరీమణులకు మరియు మాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులతో సమానమైన గురువులకి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినందుకు మన బోయిన శంకర్రావు గారికి, అలాగే శ్రీను గారి మాస్టర్ మన భాస్కర్ గారికి, మిగిలిన చాలామంది కృషి వల్లే ఈ దినము ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాం. వారు డబ్బు అనేది ఎవరైనా మనం పెడతాం, కానీ సుదీర్ఘం నుంచి ఎక్కడెక్కడ ఉన్నారు మన వాళ్ళు, ఎక్కడెక్కడ స్థిరపడి వారందరూ ఫోన్ నెంబర్లు వారికి ఏ రకంగా అయితే మనం రీచ్ అవుతాం, వారిని మనం ఫోన్ ద్వారా కానీ మౌలికంగా కానీ కలుస్తామా లేదని చెప్పేసి చాలా పర్యాయాలు మాతో చర్చించడం జరిగింది. మేము కొద్దిపాటి గ్రామ స్థాయి నాయకులుగా ఉంటూ మాకు అనునిత్యం వారి కమిటీ వారు మాకు అందుబాటులో ఉండి, బాబు ఎనభై ఎనభై ఒకటి ఆ బ్యాచ్ వారు ఎవరైనా ఉంటే వారి నెంబర్లు కానీ వారి రిలేటివ్ వారి నెంబర్స్ ఇస్తే మనం ఎక్కడైనా సరే ఎట్టి పరిస్థితుల్లో ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మన శంకర్రావు గారు మెయిన్ దానికి పూనుకొని ఈ కార్యక్రమాన్ని చేశారు. వారికి మనం ఎప్పుడు కూడాను నేను రుణపడి ఉంటానని ఈ సభాముఖంగా కోరుతున్నాను. ఎందుకంటే ఇల్లు కట్టడం ఈజీ, అని ఇల్లు కట్టడం కష్టం. ఆ ఇంట్లో గృహప్రవేశం చేసిన రెండు నిమిషాలు జరిగి పంతులు గారు తీసుకుని చేసుకోవచ్చు. ఆ ఇల్లు కట్టేటప్పుడు ఎంతోమంది కార్మికులు విభిన్నమైన వర్గాలను కడితే ఇల్లు అవుతుంది. ఆ గృహప్రవేశం అయినప్పుడు ఏం చేస్తామంటే మన పంతులు గారు వచ్చి చేస్తే అయిపోద్ది. ఈ కార్యక్రమాన్ని ముందు నడిపించిన మన బోయిన శంకర్ గారి టీంకి మరోసారి సభాముఖంగా తెలియజేస్తూ మన గురువు గారికి అందరూ కూడాను మరి మీ అంత శక్తిని, మీ అంత ఆరోగ్యాన్ని కూడా మీ అందరికీ ప్రసాదించాలని భగవంతుడు ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ కమిటీ వారికి, పంతులు గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
తర్వాత.
అంటే ఏంటో మనకి అర్థమవుతుంది. ఇప్పుడు ఈ కార్యక్రమానికి మనం ఇంతవరకు ఏం చేసామని కాదు, ఇప్పుడు మనం కలిసిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేస్తున్నామని తెలుసుకుంటాం. దీనికోసమే ఈ ప్రయాసపడ్డాం, అంతకుమించి మరేం లేదు. అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. తర్వాత ముఖ్యంగా చెప్పవలసింది ఏమంటే, మనము చేసిన కార్యక్రమానికి మనము మన పిల్లలు కానీ మన తర్వాత కానీ మన తర్వాత కానీ వాళ్ళకి స్ఫూర్తిదాయకం అవుతుంది. అది మనం దృష్టిలో పెట్టుకొని మనం ఈ కార్యక్రమం చేయడానికి ముందుకు నడవాల్సి వచ్చింది. నాతోటి తోటి విద్యార్థులు కూడా, అంటే తోటి విద్యార్థులు కాదు, నాతో నుండి చదువుకునే మిత్రులు నాకు సహకారం చేయడం వల్ల ఈ కార్యక్రమం ఎంత గొప్పగా అయిందనేసి మీరు గొప్పగా చెప్తేనే నాకు అర్థమవుతుంది.
నా మటు నేను చెప్పుకుంటే గొప్పతనం కాదు, మీరు చెప్తేనే నాకు అర్థమవుతుంది. అందుకే మరి ఎక్కువగా నేను మాట్లాడినప్పుడు కాదు, ముందు గురువు గారికి వారికి టైం అవుతుంది, అల్పాది భోజనం టైము. అది అయిన తర్వాత మళ్ళీ మనందరం కూలంకుషంగా అన్ని మాట్లాడుకుందాం. అది టైము నాలుగు అయింది, ఐదు అయింది, ఆరు అయింది అని చెప్పేసి ఎవరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళడానికి లేదు. అది మనకి టైం ఇచ్చింది ఈ రోజే. తర్వాత మనం కలుస్తామా లేదా అనేది అది మనకు తెలియదు, మన కాలమే మనకు చెప్తుంది. అందుకే ఇప్పుడు నేటికి రెండు సంవత్సరాలు అయింది. ఈ కార్యక్రమం చేయడానికి కారణం అది ఒక్కటే ఉదాహరణ. మనం ఇప్పుడు కలుస్తాం, మళ్ళా కలాలంటే ఎందుకు మనం కలాం, ఫోన్లోనే ఒరే ఏమిరా అదిరా ఇదిరా అనుకోవడమే తప్ప కానీ ప్రత్యేకంగా ముఖాముఖిగా మాట్లాడి కానీ మనం చూసుకుని కానీ మనకు అసలు అవకాశమే రాదు. దయవుంచి అందరూ వచ్చినందుకు చాలా thanks. తర్వాత కార్యక్రమం కంటిన్యూషన్.